హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Sharmila నిర్ణయం భయంతో సీఎం అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీ ప్రభుత్వం భయపడుతోంది అంటున్న షర్మిల. విజయవాడలో తన కాన్వాయ్ను పోలీసులు అడ్డుకోవడంపై YS షర్మిల మండిపడ్డారు. ర్యాలీకి అనుమతి ఉన్న కాన్వాయ్ని ఆపడానికి ప్రయత్నించారని ఫైర్ అయ్యారు. ఏపీ పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకునే సమయంలో నా కాన్వాయ్ను అడ్డుకున్నారు అంటే కాంగ్రెస్ను చూసి ఈ ప్రభుత్వం భయపడుతోంది, భయపడుతున్నారా సార్ అని ప్రశ్నించారు. తమ కార్యకర్తలను అడ్డుకుంటే ఊరుకోమని హెచ్చరించారు. అవసరమైతే జైలుకైనా వెళ్తామని ఘాటుగా స్పందించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.